హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ రఫీబాయిని, AP India all in one channel నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ కొన్ని గొర్రెలు, కొన్ని పిల్లలు ఉన్నాయండి. పల్లెల్లో రైతు దగ్గర. ఆ రైతు అమ్మదలుచుకున్నాడండి. ఈ వీడియో వచ్చి లైవ్లో చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ చూస్తున్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ కొట్టండి. ఈ ఛానల్ ముందుకు పోయేదానికి ఎంతో దోహదపడుతుంది. ఇంకా విషయానికి వస్తే, ఇక్కడ మేస్తున్న గొర్రెల్లో 40 గొర్రెలు ఉన్నాయండి, 22 పిల్లలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ గొర్రెల్లో బాగా మేత కానివ్వండి మేపిస్తే రెండు రెండు పిల్లలు ఇచ్చే గొర్రెలు 10 గొర్రెలు దాకా ఉన్నాయండి. వీటిలో ఉన్నాయండి. ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు కొనవచ్చు. ఇంకా ఈ గొర్రెలు ఉండే అడ్రస్ విషయానికి వస్తే, నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ప్రాచలపాడ గ్రామం అండి. కసుమూరు దర్గా మీరు విని కూడా ఉంటారు. ఆ దర్గా అమ్మిడ, ఆ దర్గా కాడ నుంచి 3 కిలోమీటర్లు అండి ఈ ఊరు. ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు ఈ గొర్రెలు వచ్చి చూసి చూడాలండి. మంచి తక్కువ రేటుకే ఇవ్వచ్చు ఈ రైతు. గొర్రెలు లైవ్లోకి వచ్చి చేస్తున్నాం కాబట్టి ఈ గొర్రెలు చాలా బాగున్నాయండి. మీ ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు వీడియోలో చూసి గొర్రెలు కొనొద్దండి. ఎందుకంటే వీడియోలో చాలా బాగా కనిపిస్తాయి. ఆల్రెడీ గొర్రెలు బాగున్నాయి, కానీ కొన్ని దగ్గరలో వీడియో చేస్తుంటే లైవ్లో వచ్చి చూడటం వేరేగా ఉంటాయి, వీడియోలో చూడటం వేరేగా ఉంటాయి. ఆ విధంగా చూసి కొనాల్సిందిగా, లైవ్లోకి వచ్చి చూసి కొనాల్సిందిగా కోరుతున్నామండి. ఇది 10 10 10 రెండు పిల్లలు ఇచ్చే గొర్రెలు ఉన్నాయని రైతు చెప్తున్నాడండి. మంచి ధరకి ఇస్తాను అంటున్నాడండి. ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు కింద రైతు నెంబర్ కూడా ఇస్తానండి. ఆ రైతు నెంబర్కి ఫోన్ చేసి కొనాల్సిందిగా కోరుతున్నామండి. ఇంకోసారి అడ్రస్ చెప్తున్నాను. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం పాచలపాడ గ్రామం అండి. కస్మూర్ అమ్మిడ, కస్మూర్ నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ ఊరు. మీరు నెల్లూరుకి వచ్చి రావాల్సి ఉంటుందండి. నెల్లూరుకి వచ్చి రావాల్సి ఉంటుంది. గూడూరు సంతకి ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. గూడూరు సంత నుంచి 30 కిలోమీటర్లు దూరం ఉంటుందండి ఈ గ్రామము. ఇప్పుడు ఈ 40 గొర్రెలు, 22 పిల్లలు, బాగా మేత ఉండి మేపిస్తే రెండు రెండు పిల్లలు ఇచ్చే గొర్రెలు 10 ఉన్నాయండి వీటిలో. అందరికీ నమస్తే అండి. ఇంకోసారి విన్నపించడం ఏమన్నా అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి అండి. అందరికీ నమస్తే అండి. ఈ రైతు నెంబర్ కింద ఇస్తాను, మాట్లాడుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అందరికీ నమస్తే అండి.